Praise the Lord. Hallelujah, hallelujah. దేవుని నామానికి సమస్త మహిమ ఘనత ప్రభావం కలుగుగాక. ఆమేన్. ప్రపంచ పరిశుద్ధుడు, అందరి రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసు కృప కుటుంబానికి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి మనం ఈరోజు విశ్వాసం గురించి ధ్యానం చేసుకోబోతున్నాం. విశ్వాసం అంటే ఏంటి అంటే నువ్వు ఎలా నమ్మాలి, నమ్మితే విశ్వాసం. ఆ విశ్వాసం గురించి మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం చదువుకుందాం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టమైనట్టు అసాధ్యం. అంటే నీకు విశ్వాసం లేకపోతే, నువ్వు నమ్మకపోతే దేవుని దృష్టిలో నువ్వు అస్సలు ఇష్టమైన వాడివి కాదు, ఇష్టమైన దానివి కాదు. దేవునికి అస్సలు ఇష్టమైన వారం కాదు. మనం విశ్వసించినప్పుడు, నమ్మినప్పుడే మనం దేవుని దృష్టిలో ఇష్టమైన వాళ్ళగా గుర్తింపబడతాం. అండ్ ఇక్కడ చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 11:1లో చూసినట్లయితే విశ్వాసం అన్నది నిరీక్షించుబడు వాటి యొక్క నిజస్వరూపం. అంటే వాడి నిజస్వరూపం నేను చూసినారా, వాడు బయట ఒక లెక్క ఉంటాడు, మేము ఉన్నప్పుడు ఒక లెక్క ఉంటాడు, మేము లేనప్పుడు ఒక లెక్క ఉంటాడు అంటారు చాలామంది. అంటే వాడు పక్కన మాట్లాడి చూసినప్పుడు వాడి నిజస్వరూపం నేను చూసినారా, వాడు మాట్లాడుతున్నారా, వాడు నా గురించి చెడ్డగా మాట్లాడినారా అని మాట్లాడదాం. అంటే దీనికి కూడా నిజస్వరూపం అంటే విశ్వాసం. అంటే మనం బయట నమ్మినట్టు ఉంటాం కానీ లోపలైతే నమ్మం. దేవుని నమ్మి మనం స్వీకరించినప్పుడే అది విశ్వాసం అవుతుంది. అక్కడ బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఒక భక్తుడు ఉన్నాడు, విశ్వాసం తండ్రి. ఎవరు? అబ్రహాము. అబ్రహాం గురించి మనం చూద్దాం. అబ్రహాము 70 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు దేవుని మీద విశ్వాసం చేత సంతానం కొరకు వేచి చూశాడు. చూస్తే 25 ఏళ్ళు అయింది, ఇంకా సంతానం లేదు. కానీ అబ్రహాము నిరాశపడలేదు. విశ్వాసం చేత దేవుని మీద విశ్వాసించి ప్రార్థిస్తే దేవుడు 25 సంవత్సరాల పెళ్ళైన 25 సంవత్సరాల తర్వాత సంతానాన్ని దేవుడు దయచేశారు అబ్రహాముకు. రెండుసార్లు ప్రార్థన చేస్తాం, దేవుడు ఆలకించకపోతే దేవుడే లేడు, దేవుడు ఎక్కడ ఉన్నాడు అంటారు. అట్లా అనకూడదు. దేవుడు ఉన్నాడా లేదా అనేది, దేవుడు ఉన్నాడు, దేవుడు లేడని మనం అనకూడదు. మరి బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే భక్తిపరుడు అయినటువంటి ఒక విషయం మీకు పంచుకోవాలని ఆశపడుతున్నాను.
బైబిల్ గ్రంథంలో భక్తిపరుడైన యోబు గారు ఉన్నారు. యోబు గారికి 10 మంది సంతానం పిల్లలు. యోబు గారికి మళ్ళీ పశువులు ఉన్నాయి, పెద్ద ధనం ఉంది, ఇంకా వచ్చేసి పనివారు ఉన్నారు. మనకేం లేదు. మనమైనా కానీ ఎక్కడెక్కడనో ఉండి ఏదో చేసి దేవుడు చిన్న మాట పలకపోతే దేవుడు లేడు, అది లేదు, ఇది లేదు అంటున్నాం. అట్లా మాట్లాడడం చాలా తప్పది. ఆయన చనిపోయే వరకు వచ్చేంత వరకు కూడా దేవుణ్ణి ఒక్క మాట కూడా దూషించలేదు. సొంతం కట్టుకున్న భార్య చెప్పింది, నువ్వు దేవుణ్ణి దూషించి చనిపో అని చెప్పింది. అయినా కానీ దేవుణ్ణి ఆయన దూషించలేదు. ఆయన దేవుణ్ణి ఎప్పుడు కానీ చెడ్డ మాటలతో మాట్లాడలేదు. ఇక్కడ మనం చూసినట్లయితే యోబుకు అంతమంది సంతానం ఉంది, అంత ఉంది. తర్వాత సాతాను ఉన్నాడు కదా, సాతాను ఒకరోజు యెహోవా సింహాసనంలో కూర్చున్నాగా ప్రవేశించాడు. యెహోవా సన్నిధికి ప్రవేశించి యెహోవా అన్నాడు. అంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చింది అంటే భూమి మీద అట్లు ఇట్లు తిరుగులాడుతూ వచ్చింది ప్రభు అని చెప్తాడు. అంటే ఎందుకు వచ్చినావు అంటే యోబు ఉన్నాడు కదా, ఆయనకు నువ్వు అన్ని ఇచ్చావు, ఏమి ఇవ్వలేదు. ఆయన నిన్ను మాట్లాడడానికి, నిన్ను దూషించడానికి అందరు దూషిస్తున్నారు కదా, ఆయన ఎందుకు దూషించడానికి అని అడిగాడు. ఆ ప్రశ్న వేసినప్పుడు దేవుడు ఏం సమాధానం ఇచ్చాడంటే, నా సేవకుడు ఆయన యోబు గురించి మాట్లాడుతున్నావు అని అడిగాడు. అడిగితే ఆయన చెప్పిన మాట ఏంటంటే, యెహోవా చెప్పిన మాట, ఆయనను నువ్వేమన్నా చెయ్యి, ఆయన మాత్రం నన్ను దూషించాడు అని దేవుడు అంటే దేవుడు జ్ఞాపకం పెట్టుకున్నాడు. ఆయన విశ్వాసి, నా విశ్వాసి, ఆయన నన్ను ఎప్పుడు మాట్లాడాడు, నన్ను ఎప్పుడు దూషించాడని దేవుడికి ఆల్రెడీ తెలుసు. కాబట్టి దేవుడు ఆ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసినాడు. యాక్సెప్ట్ చేసి నువ్వు ఆయన ఏమన్నా చేయి, కానీ ఆయన ప్రాణం మాత్రం తీయకు. అంటే ప్రాణం మాత్రం తీయకు అని చెప్పినాడు. అంటే ఆయన ఏం చేసినా కానీ దూషించడని దేవునికి ఆల్రెడీ తెలుసు. ఆమేన్. తెలుసు కాబట్టి చెప్పాడు దేవుడు. చెప్తే సాతాను ఏం చేశాడు, 10 మంది పిల్లలు ఒక్కసారి భోజనం చేస్తుంటే ఒక్కచోటని అందరిని చంపేసినాడు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి పనివారు ఉంటే పనివారు కూడా లేరు. ఇప్పుడు ఆయనకు యోబు కూడా వ్యాధి తెప్పించాడు. ఆయన కురుపుల చేత గీక్కుంటూ పొట్టం కింద కూర్చున్నాడు. సౌకారి, ఎంత సౌకారి అంటే మన దగ్గర ఒక 1000 రూపాయలు అంటే మనం ఆగం, నా అంత పెద్దోడు లేర్రా, నా అంత సౌకారు లేర్రా అని మాట్లాడతాం. కానీ ఆయన ఎంత సౌకారైనా దేవుణ్ణి ఒక చిన్న మాట అనలేదు. దేవుని ఎడల ఎప్పుడైనా కానీ విశ్వాసంతో బ్రతికాడు. తర్వాత వచ్చేసి ఆయన యోబుకు ఇట్లా పొట్టం కింద గీక్కుంటున్నప్పుడు వాళ్ళ భార్య వచ్చి చెప్తాది, ఇన్ని చేసినాడు దేవుడు, దేవుడు ఉన్నాడు, ఇంకా ఏడన్నాడు దేవుడు, దేవుడు ఉన్నాడు అంటున్నావు, దేవుణ్ణి దూషించి నువ్వు చనిపో చనిపో అని చెప్పాడు అని చెప్తాది. చెప్తే ఆయన ఏం చేస్తాడు? మామూలుగా అయితే మనం చిన్న సమస్య వచ్చి ఇప్పుడు అప్పులు ఉన్నాయి, 1,00,000 రూపాయలు అప్పు ఉందనుకో ఒక మనిషికి, 1,00,000 రూపాయలు అప్పు ఉంటే 1,00,000 రూపాయల నేను అడగడతా, వాళ్ళు అప్పు ఇచ్చిన వాళ్ళు ఒకరోజే నీకు టైం, 1,00,000 రూపాయలు కట్టిపోవాలి అని చెప్తే మనం ఏం చేస్తాం? 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు ఒక రోజులో కట్టాలన్నా, చచ్చిపోతే పంచాయతీ ఉండదు కదా, చచ్చిపోతే పంచాయతీ ఉండదు కదా, దేవుడు లేడు కదా, దేవుడు అన్నాడు, దేవుడు లేడు, చచ్చిపోతే పంచాయతీ ఉండదు అని చచ్చిపోనికి ప్రయత్నిస్తాం. అంటే ఆయన యోబు కానీ చనిపోలే కనపరిచాడు. కానీ తర్వాత వచ్చేసి ఆయనకి సమస్తము ఉన్న సమస్తము ఆయన తీసేశాడు, ఆయనకు తీసేశాడు సాతాను. తీసేస్తే ఆయన పలుకుతున్న మాట ఏంటంటే లాస్ట్కు ఆయనే ఇచ్చాను, ఆయనే తీసుకుపోయాను, ఆయన నామాన్ని యెహోవా తీసుకొని పోయాను, ఆయన నామముకే స్తుతి కలుగును గాక అని యోబు గారు సెలవిచ్చారు. ఈ మాటలు మనం చూసినప్పుడు మనం మన జీవితంలో ఒక్కసారన్నా మనకి ఏదైనా శ్రమ వచ్చినప్పుడు దేవుని నామానికి మహిమ కలగాలని అనుకున్నామా? క్వశ్చన్. అనుకున్నామా? దేవుడు లేడన్నామా? దేవుడు ఉన్నాడు అన్నామా? దేవుడు లేడని చాలా మంది అంటారు. అది మీకు తెలుసు, నాకు కూడా తెలుసు. ఎవరైనా జీవితంలో ఒక్కసారన్నా దేవుని దూషిస్తారు. కానీ యోబు ఆ తప్పు చేయలేదు. ఆయన ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఏం చేసినా కానీ, ఆయన సొంత కన్న బిడ్డల్నే కోల్పోయినా కానీ ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదు దేవుణ్ణి. అది ఆయన విశ్వాసం. ఆయన విశ్వాసాన్ని బట్టి దేవుడు అద్భుత కార్యం జరిపించాడు. ఏం చేశాడంటే చెప్తాను చూడండి. యోబు గ్రంథము 42వ అధ్యాయము 12వ వచనం చూద్దాం. యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే మరి అధికముగా ఆశీర్వదించాడు. అంటే డబుల్ బ్లెస్సింగ్. అంటే ఫస్ట్ ఉన్న పశువులే కావచ్చు, ఫస్ట్ ఉన్న సంతానమే కావచ్చు, ఫస్ట్ ఉన్న ధనమే కావచ్చు, ఫస్ట్ ఉన్న ఇల్లు ఏదైనా కావచ్చు, సంపదనే కావచ్చు, దానికన్నా రెట్టింపు సంపదను దేవుడు దయచేశాడు. అంటే నువ్వు నమ్మితే నీకు కూడా దయచేస్తాడు. ఆమేన్. నమ్ము. మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వలన అయితే నమ్మువానికి సమస్తము కూడా సాధ్యమే. మనం నమ్మాల, మనం నమ్మకపోతే మనకు లాభం లేదు. నువ్వు ఎంత ఏమన్నా చేయి, ప్రయత్నించు, ప్రార్థన చేయి, ఏమన్నా చేయి, ప్రార్థన చేసినా దేవుడు ఆలకించాలంటే నువ్వు విశ్వసించాలా. ఫస్ట్ విశ్వాసం, విశ్వాసం, విశ్వాసం తర్వాతనే ఏదైనా కానీ. నువ్వు విశ్వసించినప్పుడే దాన్ని పొందుకుంటావు, విశ్వసించినప్పుడే నీకు అది దొరుకుతుంది, విశ్వసించినప్పుడే దేవుడు నీకు అది దయచేస్తాడు. ఆమేన్.
ఒకరోజు దేవుడు సమాజ మందిరం, యేసయ్య సమాజ మందిరంలో కూర్చుండగా ఆయన యుద్ధకు ఒక శతాధిపతి వస్తాడు. శతాధిపతి వచ్చి, దేవా ప్రభువా, నా దగ్గర ఒక ఆయన పనిచేస్తాడు, ఆయనకు ఆరోగ్యం, ఆయనని నువ్వు స్వస్థపరుస్తావా అని అడుగుతాడు. స్వస్థపరుస్తా అని చెప్తాడు. చెప్పిన తర్వాత నీ ఇంటికి వస్తా పదా అని చెప్తాడు దేవుడు యేసయ్య. చెప్తే నా ఇంటికి వద్దులే ప్రభువా, నేను ఏమాత్రం భాగ్యుని కాదు, నేను ఈ చేతులతో ఎంతమందినో చంపాను. నా శతాధిపతి అంటే ఆయన కింద 100 మంది పనిచేస్తుంటారు అనమాట, దాసులు అంటే వర్కర్స్, ఆయన కింద పనిచేస్తుంటారు. ఆయనే అంటే ఆయన పంపారంటే ఒకరినో ఇద్దరినో పంపించి యేసు ప్రభుని పిలుచుకురాపనరా, ఆడ అండాడు యేసు ప్రభు అని చెప్పొచ్చు. ఆయన చెప్పొచ్చు. చెప్పాలంటే ఆయనకై ఆయన దిగి వచ్చి, ప్రభువా నా దాసునికి బాగాలేదు, స్వస్థత చేయి ప్రభువా అని అడుగుతాడు. అడిగితే వస్తా అని చెప్తాడు. వస్తా అని వెళ్తూ వెళ్తూ మీ ఇంటికి వస్తా పదా అని చెప్తాడు. మీ ఇంటికి వస్తా పదా అంటే మా ఇంటికి రానికి ఏమాత్రం నేను భాగ్యుని కాదు ప్రభువా, నేనంతా పాపిని ప్రభువా అని చెప్తాడు. చెప్తే ఆయన విశ్వాసం చేత దాసునికి బాగా అవుతుంది. ఏమవుతుంది? బాగా అవుతుంది. బాగా అయితే దాసుడు వస్తాడు బాగా చేసుకొని వచ్చిన తర్వాత యేసు ప్రభు అనే మాట చూడండి ఇక్కడ మత్తయి సువార్త 8వ అధ్యాయము. యేసు ఈ మాటలు విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూసి, ఇశ్రాయేలీయులు ఎవనికైనాను నేను ఇంత విశ్వాసం ఉన్నట్లు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అంటే ఇశ్రాయేలీయులనే ఈయనంత విశ్వాసం లేదు. మళ్ళీ ఆయన దేవుణ్ణి ఏం నమ్మకలేదు, నమ్ముకొని ఆయన పాపాలు చేయకుండా పరిశుద్ధుడేం కాదు. కానీ మన విశ్వాసం ఉండాలా. మనం విశ్వసించినప్పుడు మనం నమ్మకపోయినా అంటే యేసుని సొంత రక్షకులుగా అంగీకరించకపోయినా ఆయన చేస్తాడు, ఆయన చేయగలడు అనే నమ్మకాన్ని విశ్వాసాన్ని బట్టి మనకు కార్యాలు జరుగుతాయి. ఆయన చేసే కార్యాలు అట్లా ఉంటాయి. మనం విశ్వాసం లేకుండా చేయలేదులే, అది కాదు. దేవుడు చేయలేడు, నేను గుడికి పోతా, నేను గుడికి పోతా, నేను వద్దు చర్చికి రాను, నేను గుడికి పోతా, లేదా మసీదుకి పోతా, చర్చికి రాను, వద్దు, దేవుడు లేడు. దేవుడు ఉంటే మాకెందుకమ్మా ఇన్ని కష్టాలు, దేవుడు ఉంటే మాకెందుకు, దేవుడు ఉంటే మా పిల్లలు మా మాటినారు చెప్పు, దేవుడు ఉంటే చర్చికి ఎందుకు రారు మా పిల్లలు, వస్తారు. ఏం చేయాలా? విశ్వాసించి ప్రార్థించాలా. విశ్వాసమే నిన్ను గొప్ప చేస్తుంది. ఆమేన్.
నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమే. ఫస్ట్ మనం నమ్మితే దేవుడు చేయడానికి ఏదైనా సిద్ధమే. మనం నమ్మకుండా దేవుడా ఇది చేయని ఆర్డర్ ఇస్తే అది కాదు, అది ఏం హోటల్ కాదు, ఇంకొకటి కాదు, ఇంకొకటి కాదు. దేవుడా ఇది చేయి అది చేయి అని చెప్తే కాదు. మనం నమ్మి విశ్వసించాలా, దేవుడు చేస్తాడు. అవును, నా దేవుడు నిజ దేవుడు, నా దేవుడు చేయగల దేవుడు, నా దేవుడు ఏమైనా చేస్తాడు. పాట ఉంది కదా, ఏమైనా చేయగల కథ మొత్తం మార్చగలవని. ఊకే పాట పాడి ఏమైనా చేయగల కథ మొత్తం మార్చగలవు అన్నా కూడా కాదు. అది ఏం చేయాలా? విశ్వాసం ఉండాలా. విశ్వసించినప్పుడే అది ఎట్లయినా కథ మారుతుంది. విశ్వాసమే. ఆయన రాష్ట్ర అయినా కూడా విశ్వాసం అని రాసింటే బాగుండు, విశ్వాసం అని రాయలే, మిస్ అయినాడు. మనం విశ్వసించాల. మనం విశ్వసించినప్పుడే. ఇప్పుడు పొద్దున టీ దానికి వద్దాం, చాలా మంది ఉంటారు టీ హోటల్ దగ్గర. చాలా మంది ఉన్నప్పుడు ఏం చేస్తాం, మనం డబ్బులు కడతాం. ఫస్ట్ డబ్బులు కట్టి టీ కోసం వెయిటింగ్ చేస్తుంటాం. వాడు అందరికి ఇచ్చి నీకు ఇయ్యడు అంటే వాడు ఇస్తాడని నమ్మకం నీకు ఉంటుంది. వాని మీద నమ్మకం, డబ్బులు ఇచ్చి పెట్టిన నమ్మకమే అదే దేవుని దగ్గర పెడితే ప్రతిఫలం వస్తుంది కదా, వస్తుంది కదా, వస్తుంది కదా. అది దేవుడు ఒక ప్రార్థన చేస్తే కాదు, వాక్యం చదివితే కాదు, చర్చికి వచ్చినా కాదు, నువ్వు విశ్వసించి ప్రార్థించాల. ప్రార్థనే నీ శక్తి. ఊరే ప్రార్థన చేస్తే సరిపోదు, మళ్ళా విశ్వాసంతో ప్రార్థించాల. ఆమేన్. యోబు గారు ఇన్ని బాధలు పడినాడు. మళ్ళా మనం ఇప్పుడు మీకే పుట్టింటారు పిల్లలు, ఒక పిల్లడు పుట్టింటాడు, చనిపోయింటాడు, అప్పటికప్పుడే అప్పుడే పుట్టి అప్పుడే చనిపోయింటాడు. మీరేమంటారు? అంటావా నాన్న? అంటావు కదా, దేవుడు ఉంటే మా పిల్లడు చచ్చిపోతాడు పొద్దునే. అది ఆయన ఆయన అనడానికి ఛాన్సెస్ దండిగా ఉన్నాయి. అంటే ఒకటి జరిగితే రెండు జరిగితే ఆయన అనుకుంటే అదొక రకం. అన్ని జరిగినాయి. అన్ని జరిగితే కూడా ఆస్తి కోల్పోయినాడు, పిల్లలను కోల్పోయినాడు, కట్టుకున్న భార్య కూడా వదిలి వెళ్ళిపోయింది. ఆమె కూడా నువ్వు చనిపో అని చెప్పి వదిలి వెళ్ళిపోయింది. అయినా కానీ ఆయన అంటున్న మాట ఏంటంటే, ఆయన నామానికి యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకొని పోయాను, ఆయన నామానికి మహిమ కలుగును గాక. ఇంకొక మాట కూడా అంటాడు, నా తల్లి గర్భంలో నేను రూపింపబడముకే దిగంబరి నేను దిగంబరిగా వచ్చాను, దిగంబరిగానే పోతాను. అంటే వచ్చేటప్పుడు ఏం తీసుకొచ్చినా మనం ఏం తీసుకురాలే, పోయేటప్పుడు అట్నే పోతాం. అయినా దేవుడు పెట్టే పరీక్షలు ఇవి. ఈ పరీక్షలు పాస్ అయ్యి మన విశ్వాసం చేత ప్రార్థించి విశ్వాసంలో నడిస్తే దేవుడు మనకు రెట్టింపు ఘనత, రెట్టింపు ఆశీర్వాదం ఇస్తాడు.
ఇప్పుడు యోబు కోల్పోయినాడు. కోల్పోయినప్పుడు చనిపోయింటే ఏమవుతుంది? చనిపోయినప్పుడు ఏమైంది? చనిపోయింటే ఏమవుతుంది? రెండింపు ఆశీర్వాదాలు వస్తాయా? వస్తాయా? ఆయన మళ్ళీ బ్రతుకుతాడా? రాడు. రెట్టింపు ఆశీర్వాదం రావాలంటే విశ్వాసం చేత, ప్రార్థన చేత వేచి చూసి దేవుణ్ణి అడిగితే వస్తాయి. మనం ఊకే దేవుణ్ణి ఆర్డర్ వేసి దేవుడా నాకు ఇది చేయి, దేవుడా చేయి, దేవుడా నాకు పిల్లలు కావాలా, దేవుడా నాకు అది కావాలా, దేవుడా నాకు ఇది కావాలా, నా పిల్లలు మార్చు, దేవుడా నా భర్తను మార్చు, నా భార్యను మార్చు అంటే కాదు. మన విశ్వాసం చేత కన్నీరు విడుచుచు ప్రార్థిస్తే అది ప్రతిఫలం అవుతుంది. దానికి సమాధానం దగ్గర నుంచి వస్తుంది, దానికి కార్యం జరుగుతుంది. అట్టి దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.